నెక్స్ట్ కలెక్షన్ అండి. చాలా మంది టూ పీస్ సెట్స్ అడుగుతున్నారు కదా. సో టూ పీసెస్ విత్ మగ్గం వర్క్తో మంచి డిజైన్ వచ్చింది చూడండి. సో టూ పీస్ సెట్ అనమాట. ఇది బాటమ్ పార్ట్ అండ్ టాప్ వచ్చేసి మనకి ఈ విధంగా సాఫ్ట్ మస్లిన్ సిల్క్లో అయితే ఉంది. And 3/4 hands, collar neck, semi collar neck వచ్చింది. ఇక్కడ వచ్చేసి బంచెస్ ఏంటంటే మగ్గం వర్క్ అనమాట. మనకి సైడ్కి వచ్చింది మొత్తం గ్లాస్ బీడ్స్తో మగ్గం వర్క్ అయితే ఉంది. చాలా బాగుంది విత్ బటన్ స్టైల్. సో అక్కడక్కడ మనకి పూసలతోటి మగ్గం వర్క్ చేసిందనమాట. కంప్లీట్గా టూ పీస్ సెట్ అయితే వచ్చింది. అడ్రస్ మరి. సో ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి పింక్. టూ పీస్ సెట్స్ మనకి చాలా యూజ్ అవుతాయండి. ఆఫీస్ పర్పస్ అలా చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ ఈ కలర్ కూడా చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. వావ్, నైస్. మంచి కలర్స్ అయితే ఉన్నాయి. టూ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఆఫీస్ పర్పస్ కానీ బయటకు వెళ్ళేటప్పుడు కానీ మంచి సాఫ్ట్ మస్లిన్ సిల్క్లో ఉంది. అండ్ దీనికి వచ్చేసి మగ్గం వర్క్ బంచెస్ కూడా ఉన్నాయి, హ్యాండ్ మేడ్ వర్క్. సో పూసలతో మంచి కలర్స్ ఉన్నాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి వేసుకుంటే. సో జస్ట్ ఇలా పెట్టుకుంటే మీకు అర్థమవుతుంది కదా, చాలా బాగుంది. So pink and blue check చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.